భారత్లో బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ఎయిర్పోర్ట్లు ప్రయాణికులతో నిత్యం సందడిగా ఉంటాయి. ఆ సందడి కాస్త కళాత్మకత జోడిస్తే అవి అందరినీ ఆకట్టుకుంటాయి. ఈ కళాత్మక తారస్థాయిలో ఉంటే అది ఖచ్చితంగా బెంగళూరు కెంపెగౌడ ఎయిర్పోర్ట్ అవుతుంది. అవును, మీరు ఎప్పుడైనా బెంగళూరులో కెంపెగౌడ ఎయిర్పోర్ట్ని చూసారా? అందులో terminal 2లో అడుగు పెట్టారా? అది ఓ భూలోక స్వర్గం. విమానం ఎక్కి మనం స్వర్గానికి వెళ్ళబోతున్నామా? ఇది స్వర్గలోకపు ద్వారమా అనిపించేలా అక్కడి వాతావరణం ఉంటుంది. తాజాగా ఈ terminal 2 మరోసారి వార్తల్లోకి ఎక్కింది. జపాన్కి చెందిన చెన్ అనే ఓ బ్లాగర్ తాజాగా బెంగళూరు ఎయిర్పోర్ట్ని పొగుడుతూ ఇన్స్టాలో ఓ పోస్టింగ్ పెట్టారు. కాంట్ బిలీవ్ అంటూ ఆమె ఓ వీడియో షేర్ చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో ట్రెండింగ్లోకి వచ్చింది. Japan blogger Chen chromatic charm అనే పేరుతో ఇన్స్టా పేజ్లో రీల్స్ పెడుతూ ఉంటారు. దేశ విదేశాలకు సంబంధించి ఆసక్తికరమైన ప్రదేశాలకు ఆమె ప్రచారం చేస్తూ ఉంటారు. బెంగళూరు ఎయిర్పోర్ట్లో తొలిసారి అడుగుపెట్టిన ఆమె terminal 2 అందాలు చూసి షాక్ అయ్యారు. ప్రపంచంలో ఇలాంటి ఎయిర్పోర్ట్ కూడా ఉంటుందా అంటూ ఆశ్చర్యవనం వ్యక్తం చేస్తూ దీన్ని తాను నమ్మలేకపోతున్నాను అంటూ ఓ వీడియో పెట్టారు. ఆ వీడియో అందరినీ ఆకట్టుకుంటోంది. జపాన్ బ్లాగర్ చెన్ ఆశ్చర్యాన్ని మనం అర్థం చేసుకోగలం. ఆ మాటకొస్తే ఈ టెర్మినల్ ద్వారా ప్రయాణం చేసిన ఎంతో మంది ప్రముఖులు కూడా దీని అందాన్ని అభినందించకుండా ఉండలేరు. దీన్ని పొగడకపోతే ఏదో వెలితిగా ఉంటుందని వారి ప్రయాణం. అంత అద్భుతంగా ఈ టెర్మినల్ని రూపొందించారు. ప్రకృతితో మమేకమవుతూ ఈ టెర్మినల్ని రూపొందించారు. మొత్తం 90 కౌంటర్లుంటాయి. వేగవంతమైన చెకింగ్ ఇక్కడి ప్రత్యేకత. సెక్యూరిటీ చెక్ ప్రాంతానికి వెళ్లేందుకు కూడా సులభమైన ఏర్పాట్లు ఉంటాయి. డొమెస్టిక్, ఇంటర్నేషనల్ టెర్మినల్స్, లాంజ్ అద్భుతంగా ఉంటాయి. బిల్డింగ్ లోపల బయట అందమైన దృశ్యాలను చూసేందుకు ట్రాన్స్పరెంట్ గ్లాసులను విరివిగా వాడారు. ఎల్ షేప్లో ఉన్న పియర్స్ ద్వారా 19 బోర్డింగ్ గేట్లకు యాక్సెస్ ఉంటుంది. సంప్రదాయ భారతీయ వెదురు అల్లికలు అన్ని చోట్ల కనబడతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే గార్డెన్ సిటీ బెంగళూరు అనే ఇమేజ్కి ప్రత్యామ్నాయంగా terminal 2 కనబడుతుంది. దాదాపు 2.5 లక్షల చదరపు మీటర్ల విశాలమైన ప్రాంతంలో ఈ terminal 2 రూపొందించారు. 2022లో ప్రధాని మోదీ దీన్ని ప్రారంభించారు. న్యూయార్క్కి చెందిన నిర్మాణ సంస్థ సహకారంతో దీన్ని రూపొందించారు. భారతదేశంలో యునెస్కో గుర్తింపు పొందిన మొట్టమొదటి మరియు ఏకైక టెర్మినల్ ఇదే కావటం గమనార్హం. ఆ మధ్య సిలికాన్ వ్యాలీ CEO కూడా ఈ టెర్మినల్లో అడుగుపెట్టి ఆశ్చర్యానికి గురయ్యారు. ఒక్కసారి ఈ టెర్మినల్కి వస్తే ఎంతటి వారైనా ఇక్కడి అందాలకి ఫిదా కావాల్సిందే. ఆ స్థాయిలో ఉంటుంది ఈ ఎయిర్పోర్ట్ టెర్మినల్. ఓ మంచి గార్డెన్కి వచ్చినట్లు, మరో అందమైన ప్రకృతి ఆరాధన ప్రదేశానికి వెళ్ళినట్లు ఇక్కడి వాతావరణం ఉంటుంది. ఆధునికతకు ప్రకృతిని అద్ది దీన్ని రూపొందించారు. అందుకే ఇది ప్రపంచ యాత్రికులను విశేషంగా ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.